హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి చికెన్ పెప్పర్ ఫ్రై అండి. చికెన్ని చాలా వెరైటీస్గా చేసుకోవచ్చండి. నేనైతే చాలా చాలా వెరైటీస్గా, డిఫరెంట్ వెరైటీస్గా ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా ఎవరైనా ఇలా డిఫరెంట్ వెరైటీస్గా ట్రై చేస్తూ ఉంటారా? ఈ వర్షాకాలంలో ఈ విధంగా పెప్పర్తో ట్రై చేస్తే బాగుంటుంది, స్పైసీ స్పైసీగా ఉంటుందండి. ఈ వర్షాకాలంలో కోల్డ్, కాఫ్ ఇలా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తినడం వల్ల కొంచెం రిలీఫ్గా ఉంటుంది. జ్వరం వస్తే తినకండి. ఈ చికెన్ పెప్పర్ ఫ్రై కోసం ముందుగా ఎండుమిర్చి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసుకొని ఉంచుకోవడమే అండి. చికెన్ ముందుగా ఉడికించి రెడీ చేసుకున్న ఈ పెప్పర్ పొడిని వేసుకొని వేయించుకోవడమే. సింపుల్ అండి చికెన్ పెప్పర్ ఫ్రై చేసుకోవడము. ఈ చికెన్ పెప్పర్ ఫ్రై మీరు ట్రై చేయాలి అనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో ఉంది, చూసేసి చేసేసుకోండి. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.